హాయ్ అండి, అందరికీ నమస్కారము. ముందుగా బ్రహ్మర్షి పత్రి సారికి, అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మకి అనంత కోటి కృతజ్ఞతలు. మరి చక్కగా మనము భావనాశక్తి, the power of emotions ఆ బుక్ని చదువుకుంటున్నాము. దానిలో రెండో పాయింట్ ఏంటి అంటే క్షమాతత్వము. ఇక్కడ ఆ క్షమాతత్వము అంటే ఫర్గివ్నెస్, ఆ భావన చాలా చాలా శక్తివంతమైనది. దైవత్వం యొక్క ఉనికిలో క్షమాతత్వము చాలా అద్భుతమైనది. దైవత్వం అన్నింటినీ కూడా క్షమిస్తుంది. ఆ క్షమ అన్నది ఉనికి యొక్క సహజ తత్వము. ఒక్కసారైనా మనం ఆలోచించుకున్నామా ఏంటి అంటే మనల్ని మనం క్షమించుకోలేదు ఎప్పుడు. మరి క్షమించి వదిలిపెట్టేయటము లేదు కాబట్టి శిక్షించుకుంటున్నాము. మనల్ని మనమే శిక్షించుకోవటానికి కారణము మనల్ని మనము క్షమించుకోలేకపోవటము. ఇతరులను శిక్షించాలి, హింసించాలి, పగ సాధించాలి, ఇలాంటివే మనలోని ఉన్నాయి తప్ప మనల్ని మనం క్షమించుకోవటము, ఇతరులు క్షమించటము అన్న భావాలు అసలు ఇప్పటి వరకు మనకి తెలియనే తెలీదు. మరి మన హృదయాలు ఆ క్షమాతత్వంతో నిండిపోతేనే కదా ప్రేమ భావన అన్నది మన లోపల అంకురిస్తుంది. కాబట్టి మనము ఆ క్షమాతత్వాన్ని సాధన చేద్దాము. అది ఎలా చెయ్యాలి అంటే ముందు మనల్ని మనం ఎందుకు క్షమించుకోము? అసలు మనకి మనల్ని మనం క్షమించుకోవాలి, మనల్ని మనం ప్రేమించుకోవాలి, ఇటువంటివన్నీ ఎలా మనకు తెలుసు? ఓన్లీ చక్కగా ఆ బ్రహ్మర్షి పత్రి సార్ చెప్పిన ఈ సాధన ద్వారా మనకి ఇవన్నీ మనం తెలుసుకున్నాము. అసలు మనల్ని మనం ఎందుకు క్షమించుకోకుండా ఉంటున్నామంటే, నేను అనుకున్నది నేను సాధించుకోలేకపోతున్నాను, సంపాదించుకోలేకపోతున్నాను, మరి నా అంత చెడ్డవాడు ఎవడు ఈ భూమి మీదే ఉండడు, నేను చేసినవన్నీ పాపకార్యాలు ఎవ్వరూ కూడా చేసి ఉండరు, మరి ఎంత ధ్యానం చేసినా సరే నాకు ధ్యాన అనుభవాలు రావటం లేదు, నా మనసు నా అధీనంలో ఉండటం లేదు. మరి ఇలాంటివన్నీ కూడా మనం మైండ్లో పెట్టుకుంటున్నాం. పెట్టుకొని మనల్ని మనం క్షమించుకోలేకపోతున్నాము. ఈ ఇటువంటి ఇవన్నీ కూడా మన హృదయంలోని పేరుకుపోయి చెత్త విషయాలు వీటినన్నింటినీ మన మనం అన్నీ మిమ్మల్ని మీరు క్షమించుకోండి. జీవితం ఉన్నదే నేర్చుకోవడానికి, తప్పులు చేయటము మానవ సహజము. ఇవి వీటిలన్నిటినీ ఎప్పుడైతే క్షమించుకొని, మనిషి అన్నాక తప్పులు చేస్తూ ఉంటాడు, మరి దాన్ని అది సరిదిద్దుకోవాలి. ఆ తప్పులు చేస్తూ ఉంటేనే కదా మనం ఇక్కడ నేర్చుకోవడం అనేది ఉంటుంది. తప్పు అనేదే లేనప్పుడు మనం నేర్చుకోవడం అన్నదే ఉండదు. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నారంటే, తప్పు చేశానని మనం భావించుకుంటే అది గిల్టీ ఫీలింగ్, చెడు కర్మగా మారుతుంది. ఎంత చిన్న విషయమైనా ఎంత పెద్ద విషయాన్నైనా మీరు వెంటనే క్షమించుకోమని చెప్తున్నారు. మరి దేనినైనా ఎందుకు క్షమించలేకపోతున్నాము? ఆ విషయాన్ని అంతటితో వదిలిపెట్టేయక ఇష్టం లేక. కావున క్షమించాలంటే దేనినైనా వదిలిపెట్టేయడానికి సిద్ధంగా ఉండాలి. ఊరికే దేనిని మోయకూడదు. అంటే మన ఇక్కడ మనం ఏం చేస్తామంటే మన జీవితంలో జరిగినవి ఒక ఎప్పుడో జరిగిపోయిన విషయాల్ని కూడా మన మైండ్లో పెట్టుకొని మనం బాధపడుతూ ఉంటాం. ఒక మోతలాగా మోస్తూ ఉంటాము. మనం ప్రస్తుతంలో ఉండలేకపోతున్నాము. మరి వర్తమానంలో జీవించాలంటే ఆ మనోభారాన్ని మనం సమస్తం వదిలేయాలి. పాతి గతమంతా వదిలిపెట్టి వర్తమానంలో జీవించాలి. మరి ఆ మనోభారము సహించలేనది అది ఎక్కడికక్కడ ఎవరిని వారిగా వదిలిపెట్టేసి మనకు మనముగా ఉండడము నేర్చుకోవాలి వర్తమానంలో. మనం మరి మనం వేటిని స్వేచ్ఛగా వదిలిపెట్టేయాలి? మొదట మనల్ని మనం స్వేచ్ఛగా వదిలిపెట్టేయాలి. తరువాత ఇతరులను ఇతరులుగానే స్వేచ్ఛగా వదిలిపెట్టేయాలి. మీ కుటుంబాన్ని, ఈ సామాజిక వ్యవస్థను, ప్రపంచ పరిస్థితిని ఉన్నది ఉన్నట్లుగా మనం ఎప్పుడైతే వదిలిపె వదిలిపెట్టేస్తామో మన దృష్టిని దేనిపైన అది పెరుగుతూ ఉంటుంది. ఇలా ఆకర్షణ సిద్ధాంతం ప్రకారము ఈ వ్యవస్థలోనికి మీరు ఆకర్షిస్తున్నారు. ఆ వ్యవస్థను వ్యవస్థగా వదిలిపెట్టేసి అది ప్రేమపూర్వకంగా సత్యవంతంగా మారాలని మీ హృదయపూర్వకంగా ఆశీర్వదించండి. మన గతాన్ని మనం వదిలిపెట్టేయాలి. మనం మనలోని లోపాలు, ఇతరుల్లోని లోపాలను చూడటం వదిలిపెట్టేయండి. దేన్ని కూడా తీర్మానించకండి. తప్పొప్పుల్ని ఎంచుకోండి ఎంచకండి. ఉన్నది ఉన్నట్లుగా చూడటం నేర్చుకోండి. మనల్ని మనం నిందించుకుంటాం. ఆత్మనింద అంటే మనల్ని మనం కూడా ఆత్మనింద కూడా వదిలిపెట్టమని చెప్తున్నారు. ఇలా అనవసరమైన విషయాలు ఎప్పుడైతే మనం వదిలిపెట్టేస్తామో, మాంసాహారాన్ని, హింస, ఇవన్నీని మొత్తం మసాలా తినటము, హింసించే తత్వము, ఇవన్నీ మనలోనికి వెళ్ళిపోతుంది, ప్రవేశిస్తుంది మన హృదయంలోనికి. అలా మనల్ని మనం క్షమించుకోక హింసించుకుంటున్నాము. పాత చేదస్తపు అజ్ఞానపు సాంప్రదాయాల్ని కూడా మనం వదిలిపెట్టేయాలి. ఏ విషయాలు వదిలిపెట్టాలంటే ఇవన్నీ మనం వదిలిపెట్టేయాలి. క్షమించాలంటే హృదయాలు క్షమాతత్వముతో నిండాలి అంటే మన అందరినీ అన్నింటినీ వదిలిపెట్టేయాల్సి ఉంటుంది. వదిలిపెట్టేయటం అంటే మానసికంగా మాత్రమే, నీ అంతరంగంలో మాత్రమే వదిలిపెట్టు. బాహ్యంగా కొన్నింటిని నటించాల్సి కూడా ఉంటుంది. అంటే వదిలిపెట్టడం అంటే మన అంతరంగంలో వదిలిపెట్టాలి, బాహ్యంగా కొన్ని బయట బాహ్యంగా మనం నటించవలసి ఉంటుంది.
మనం ఇతరులకు మనస వాచ కర్మన ఏది చేస్తే అదే పర్యవసానము అనుభవించవలసి ఉంటుంది. ఇదే కర్మ సిద్ధాంతము. ఈ కర్మ వల్ల మనం ఈ జన్మలోనూ వచ్చే జన్మలోనూ ఆ కర్మ ఫలితాలని మనము అనుభవించాలి. ఆ కర్మ యొక్క ఫలితాలే అనారోగ్యాలు, మానసిక జాడ్యాలు, అపజయాలు. అంటే మనం ఏదైతే ఇతరులకు ఇస్తూ ఉంటామో అది మన జీవితంలో జరుగుతూ ఉంటుంది. కర్మను అనుభవిస్తున్నామంటే మన సొంత ఆత్మను మనం క్షమించుకోలేకపోతున్నాం. మరి ఇక్కడ శిక్ష ఎక్కడ అర్థమయ్యేందుకు ఉదాహరణ ఏంటి అంటే, ఒక కోర్టులోని జడ్జి ముద్దాయికి క్షమాభిక్ష పెడితే శిక్ష ఉండదు. అదే క్షమించకుండా ఉంటే శిక్ష ఉంటుంది. ఇక్కడ మన కర్మలకు మన సొంత ఆత్మ సాక్షియే జడ్జి, మనమే ముద్దాయిలము. మనల్ని మనం పూర్తిగా క్షమించుకోగలిగితే, అలాగే తక్కిన వారందరినీ కూడా క్షమించి వదిలిపెట్టేస్తే కర్మను కూడా అనుభవించవలసిన అవసరము లేదు. అది చాలా గొప్ప భావన. ఇదే క్షమాగుణము. ఈ క్షమాగుణాన్ని మనం ఎలా సాధన చెయ్యాలి అంటే, ఇక్కడ సాధనలో మనం ధ్యాన స్థితిలో కూర్చొని ఎవరైనా ఏ విషయాన్నైనా క్షమించాలేమో అని మీ హృదయంలో వెతకండి. అంటే నేను ఎవరిని క్షమించాలి, దేన్ని క్షమించాలని మనం మనకు మనము ముందు చెక్ చేసుకొని వారిని ప్రేమతో క్షమించి వదిలిపెట్టేయండి. నిన్నటి విషయంలోనూ ఇలాగే చేయండి. మొన్న, అంతకుముందు నెల, సంవత్సరము, మొదట మీ బాల్యంలోని అలా మనం గత జన్మల్లోకి వెళ్ళి అన్నింటినీ కూడా వెతికి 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 క్షమించి క్షమించమని చెప్తున్నారనమాట. అన్నింటినీ కూడా గుర్తుకు వచ్చిన ప్రతి దాన్ని కూడా క్షమించమని చెప్తున్నారు. ఇప్పుడు మళ్ళీ మన వైపు మనల్ని తిరిగి గతాన్ని, జరిగిన విషయాల్ని అన్నిటినీ క్షమించి వేసి ఇతరులకు ఏదో ఒకటి చేసే ఉంటాము. ఈరోజు ఈ క్రిందటి క్షణము ఎవరి హృదయాన్నైనా సరే మనం బాధపడేటట్లు ప్రవర్తించామా అయితే వెంటనే క్షమించుకుందాము. నిన్న, మొన్న, పోయినసారి అంటే అది కూడా మన మాట ద్వారా కూడా ఎవరినైనా సరే బాధ పెట్టామా బాల్యంలోని, దాన్ని కూడా క్షమాపణలు చెప్పుకోమంటున్నారు. ఇలా పది నిమిషాల పాటు ఎప్పుడైతే మన అంతరాత్మతో ఆ స్వేచ్ఛా జీవులే మనం క్షమాపణ క్షమాపణ మన మనోభారం తీరే వరకు కూడా క్షమాపణలు చెప్పుకోమని చెప్తున్నారు. అలా ఒక వ్యక్తిని, ఒక సమస్యని, ఒక పరిస్థితి పరిస్థితిని మనం ఎప్పుడైతే క్షమించగలుగుతామో, అన్నింటిని వదిలిపెట్టేసగలుగుతామో, అప్పుడు మనం ఎంతో ఫ్రీ అయిపోతుంది మన మనసు. ఇలా ఒక రోజంతా కొన్ని గంటల పాటు మీ హృదయంలో నన్ను నేను క్షమించుకుంటున్నాను, ఇతరులను క్షమించి వేస్తున్నాను, నన్ను నేను అలా ఒక మంత్రములాగా దాన్ని ఉచ్చరించుకోమని చెప్తున్నారనమాట. ఇక చాలు అని నీ అంతరాత్మ చెప్పే వరకు కూడా నన్ను నేను క్షమించుకుంటున్నాను, అందరినీ క్షమించి వేస్తున్నాను అని ఒక మంత్రంలాగా ఉచ్చరించుకొని మన అంతరాత్మ ఇక చాలు అని చెప్పిన తర్వాత ఆపమని చెప్తున్నారు. ఒకవేళ మీకు క్షమించడం కష్టమైతే గనక నన్ను నేను క్షమించుకోవడానికి సిద్ధంగా ఉన్నాను, నన్ను నేను క్షమించుకోదలుచుకున్నాను, మరి ఇతరులను కూడా క్షమించడానికి నేను సిద్ధంగా ఉన్నాను, ఇతరులను కూడా నేను క్షమించదలుచుకున్నాను అని ఈ సృష్టికి మనం ఎప్పుడైతే చెప్తామో ఈ విషయంలో సృష్టిని సహాయం చెయ్యమని అడుగుతాము. అలా సృష్టిని అడిగినప్పుడు ఆ మహాసాగరం ఒక చిన్న నీటి బొట్టుకై సహాయపడ్డట్టు మీలో క్షమాగుణాన్ని ప్రేరేపితం చేస్తుంది. అప్పుడు మన జీవిత అనుభవాల్ని మీ కొరకు సర్దుతుంది ఆ సృష్టి అన్నది. మరి ఈ రోజంతా ఈ క్షమాగుణంతో ఉంటున్నాను, అన్నీ ఒక్క క్షమాగుణంతో ఉండండి ఉండమని చెప్తున్నారనమాట ఇక్కడ. ఏంటి అంటే ఫర్గివ్నెస్ అని పిలుచుకోండి. ఆ రోజంతా మానసికంగా అందరినీ అన్నింటినీ క్షమిస్తూ గడుపుకుందాము. ఇక్కడ జీసస్ క్రైస్ట్ ఒక కథ చెప్పారు. ఏంటి అంటే మూడు రోజుల తరువాత ఒక అతనికి సిలువ వేశారంట జీసస్కి. అతను మూడు రోజుల తర్వాత ఇంకా బ్రతికున్నాడా లేదా అని ఒక సైనికుడు వెళ్ళి అతను డొక్కలో పొడుస్తాడట. ఆ కొన ఊపిరిలో ఉన్న జీసస్ క్రైస్ట్ మహా మహాశయుడు ఎంతో ప్రేమతో ఇలా అన్నాడట, ఓ ప్రభువా, ఈ ప్రజలందరూ కూడా తెలియక ఇలా ప్రవర్తిస్తున్నారు, వీరందరినీ క్షమించు. ఎంతటి క్షమాగుణం చూడండి. మరి అంత మూడు రోజులు సిలువ వేసిన వాళ్ళని కూడా ప్రభు క్షమించు, వాళ్ళందరినీ కూడా క్షమించు అని చెప్పగలుగుతున్నారంటే ఆ క్షమాగుణానికి పరాకాష్ట జీసస్ క్రైస్ట్. మరి మనలో అసలు ఎలాంటి క్షమాగుణం ఉంది మనల్ని చూసుకుంటే చూ చెక్ చేసుకోవాలన్నమాట మనల్ని మనమే. మనం చిన్న చిన్న విషయాలకి కూడా కోప్పడిపోయి అవతల వాళ్ళ వైపు మనం ఎలా ప్రవర్తిస్తున్నామో అని వెంటనే మనం మనం చెక్ చేసుకోవాలి. ఇలా క్షమాగుణం గురించిన సందర్భంలో విశ్వామిత్ర మహర్షి గురించి కూడా మనం చెప్పుకోవాలి. విశ్వామిత్ర మహర్షి పది సంవత్సరాలు కఠోర తపస్సు చేసి అపారమైన శక్తిని సంపాదించుకుంటాడు. ఇక్కడ బొందుతో స్వర్గాన్ని పంపుతాడు. ఇంద్రుడు అందుకు అంగీకరించడు. ఆ త్రిశంకుడిని భూలోకానికి తిప్పి పంపుతాడు. అందుకు ఆ కోపమైన ఆ విశ్వామిత్రుడు తన శక్తినంతా దారపోసి త్రిశంకు స్వర్గాన్ని సృష్టిస్తాడు. చూడండి, ఇక్కడ ఇంతటి యోగీశ్వరుడైన విశ్వామిత్రుడే ఇంద్రుణ్ణి క్షమించలేకపోతాడు. మరి క్షమించలేనప్పుడు క్రోధం వస్తుంది. దాంతో ఇన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసిన ఆ విశ్వామిత్రుడు ఆ శక్తి అంతా కోల్పోయాడు. కాబట్టి ఎంత ధ్యానము చేశాము అన్నది కాదు ప్రధానము, మనము ధ్యానము ద్వారా సాధించిన శక్తిని కోల్పోకుండా ఉండడం అన్నది ఇక్కడ చాలా ఇంపార్టెంటు.
మరి ఒక యోగి కొన్ని సంవత్సరాలు ఏకాంతంలో ధ్యానము చేసి అపారమైన శక్తిని కూడగట్టుకున్నాడు. కొన్ని సంవత్సరాల తర్వాత ప్రపంచం ఎలా ఉందో చూద్దామని ఒక నగరంలోనికి వస్తాడట. అక్కడేదో ఉత్సవం లాంటిది జరుగుతుంది, అక్కడికి వెళ్తాడు. మరి ఆ ఊపులో ఈ యోగి యొక్క కాలు తొక్కేస్తాడు ఒక అతను. అంటే ఒక ఉత్సవాన్ని చూసుకో చూడడానికి వెళ్ళేటప్పుడు ఎక్కువ జనాలు ఉంటారు కదా, ఒక ఉత్సవం జరిగినప్పుడు అక్కడ ఆ ఒక వ్యక్తి ఈ యోగి యొక్క కాలును తొక్కుతాడనమాట. అప్పుడు ఆ యోగి ఆ వ్యక్తిని క్షమించలేకపోతాడు. ఆ యోగికి కోపం వస్తుంది. నన్నెవరు అనుకుంటున్నావు, నేను ఎంత యోగ పొంగవుడునో నీకు తెలుసా అని అతన్ని అడుగుతాడనమాట. మరి నా శక్తి గురించి నీకు తెలుసా, నా శాపానికి నువ్వు గురి అవుతావు అని వెంటనే ఆ యోగి అతన్ని తిట్టేస్తాడనమాట. మరి ఎంత సాధన చేసినా అక్కడ ఏముంది, ఆచరణలో లేనప్పుడు ఒక యోగి అవని ఒక విశ్వామిత్రుడు అవని ఎవరైనా సరే ఆ సాధనలోని ఆ క్షమాగుణము లేనప్పుడు ఎంత సాధన చేసినా అనవసరము. మరి ఎప్పుడైతే మనము సాధన చేసి అది ఆచరణలోకి వస్తుందో అసలు విషయము బయటకు వస్తుంది. అడవుల్లో ఏకాంతంగా సాధన చేసేవాడి కంటే ఈ సమాజంలో ఉంటూ ధ్యాన సాధన చేసేవాడే గొప్ప యోగి అని అందుకే సార్ చెప్పారు. సంసారంలో ఉంటూ నిర్వాణము, ఎక్కడికో వెళ్ళి ఏమీ చెయ్యక్కర్లేదు, నీ ఇంట్లోనే ఉండి నీ ఇంట్లో అన్ని పనులు చక్కబెట్టుకుంటూ ఇంట్లో వాళ్ళకి అన్ని ఏది కావాలంటే అది చూసి చక్కగా నువ్వు అద్భుతమైన సాధన చెయ్యు. ప్రతి స ప్రతి విషయంలోని కూడా ప్రేమతత్వంతో ఉండు, క్షమాగుణంతో ఉండు. అప్పుడు అద్భుతంగా నీ జీవితాన్ని నువ్వు ఆనందంగా మలుచుకోవచ్చు అని ఎంత సులువైన మార్గాన్ని మనకు అందించారు మరి మన sir. Thank you, thank you so much. మళ్ళీ నెక్స్ట్ రేపు చదువుకుందామా.